హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మీకు ఒక మంచి టెంపుల్ అయితే చూపించబోతున్నానండి. అది ఏంటంటే swarnagiri temple అండి. హైవే దిగిన తర్వాత ఇలా లోపలికి వెళ్ళాలి. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అయిందండి, ఈ మధ్యనే కొత్తగా అయ్యింది, రెడీ అయింది. చాలామంది వెళ్తున్నారు కదా, ఒకసారి చూద్దామని చెప్పి మేము కూడా అనుకోకుండా ఈరోజు అయితే వెళ్ళామండి. మాకు ఈసీఎల్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. బండి మీదే వెళ్ళాం మేమైతే. ఇక్కడ వెళ్ళగానే పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ శ్రీవారి పాదాలు చక్కగా తిరుపతిలో లానే పెద్దగా పెట్టారండి, చాలా బాగుంది. ఇక్కడ నుంచి కొంచెం కొన్ని మెట్లు అయితే ఉంటాయి. ఒక మే వంద మెట్లు అన్నారు కానీ నాకైతే ఏం అలసట అనిపించలేదు, ఎక్కలేనేమో అనుకున్నాను కానీ చాలా ఈజీగా అయితే ఎక్కేసాము. మెట్లు కూడా చిన్నగా చాలా బాగున్నాయండి. ఎత్తు తక్కువలో ఉండటం వల్ల మనకి అలసట లేకుండా కొన్ని మెట్లు అయినా ఎక్కేయచ్చు అనమాట. పైకి ఎక్కి ఎక్కిన తర్వాత చక్కగా చూడండి అసలు ఎంత బాగుందోనంటే తిరుపతిని తలపింపజేస్తుందండి, అంత బాగుంది టెంపుల్ అయితే. నాకైతే చాలా నచ్చేసిందండి. ఎప్పుడైనా వీకెండ్స్లో చక్కగా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు, దేవుణ్ణి దర్శించుకోవచ్చు చక్కగా. బయట వాతావరణం అది కూడా చాలా బాగుందండి, చూడొచ్చు చక్కగా. పిల్లలందరికీ కూడా సరదాగాను ఉంటుంది, దేవుణ్ణి దర్శించుకున్నామన్న ఇది కూడా ఉంటుంది కాబట్టి చక్కగా వీకెండ్స్లో వెళ్ళొచ్చు. చక్కగా సాటర్డే వచ్చినప్పుడు సండే రోజు వెళ్తే బాగుంటుంది. పర్లేదండి, జనం అయితే చాలా పర్వాలేదు, బాగానే ఉన్నారు. మేమైతే మార్నింగ్ సిక్స్ కల్లా బయలుదేరాము, సెవెన్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోయాము. ఇదంతా కూడా బయట అండి, చుట్టూ కూడా ఇలా ఉంటుంది. ఇదంతా కూడా పక్కన ఇంకా కొంచెం కొన్ని వర్క్స్ అయితే కూడా కొన్ని జరుగుతున్నాయి ఇంకాను, కొన్ని అయితే చాలా మటుకు అయిపోయినాయి. చాలా బాగుందండి. చక్కగా ఇక్కడి నుంచి క్యూ లైన్లో వెళ్ళాలి. మామూలు దర్శనం ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఉంటుంది, వెయ్యి రూపాయల దర్శనం కూడా ఉంటుంది. వెయ్యి రూపాయలు అయితే ఫోర్ మెంబర్స్ వెళ్ళొచ్చు, దగ్గరగా బాగా దగ్గరగా వెళ్ళొచ్చు అనమాట. అసలు స్వామి మూర్తిని చూస్తేనే అండి ఎంత బాగా అనిపించింది అనమాట. పెద్దగాను కానీ కొంచెం చాలా దూరం నుంచి మనం తిరుపతిలో అయితే అలా దర్శనం చేసుకోలేము. చాలా దూరం నుంచి క్యూ లైన్ నుంచి కూడా చక్కగా స్వామి కనపడుతున్నారు. అంత పెద్ద విగ్రహం అండి. లోపలైతే ఇంకా కెమెరా అలౌడ్ ఉండదు కాబట్టి ఫోన్లు బయట పెట్టేసి వెళ్ళాలి కాబట్టి ఈ బయట మాత్రమే మేము తీయగలిగాము. వీడియో అయితే మీ అందరికీ చూపించాలని చెప్పి ఇలా తీయగలిగాను. లోపలికైతే ఫోన్లు తీయకూడదండి, వీడియోలు తీయకూడదు. ఫోన్లు కూడా అసలు బయటే పెట్టేస్తున్నారు. చాలా బాగుందండి. ఎప్పుడైనా కూడా ఇలా వెళ్ళి ఒక్కసారి చూసిరండి. చూడండి అంతా కూడా ఇలా తిరుపతిలో ఎలా ఉంటుందో సేమ్ అలా కట్టారు. కొండ అంతా కూడా కొండ మీద నుంచి చూస్తుంటే ఇలా ఉందన్నమాట. కింద వ్యూ అంతా చాలా బాగుంది అనిపించింది నాకైతే. మేము దర్శనం చేసుకుని ఒక గంట గంట గంటలో వచ్చేసాం, గంటన్నర పట్టింది. మేము వచ్చేసిన తర్వాత ఇంకా జనం బాగా పెరిగారండి, వస్తూనే ఉన్నారు చాలామంది. కార్లు, బైక్లు, ఆటోలు అలా వస్తున్నారు. భువనగిరి దగ్గరలో యాదగిరి యాదగిరిగుట్ట దగ్గరలో ఉంది. చాలా బాగుందండి చూడటానికి కూడా. చాలా అసలు స్వామిని చూస్తే చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి అండి, ఇలా పెట్టారు. ఇక్కడ కూడా చక్కగా పూజారి గారు కూడా చక్కగా అక్కడ తీర్థం ఇచ్చి సదగోపం పెడుతున్నారు. బాగుంది, చాలా బాగుంది అనిపించింది నాకు కూడా. ఆంజనేయ స్వామి విగ్రహము ఇక్కడ చుట్టూ కూడా, అక్కడ గోపురం నుంచి లోపలికి వెళ్తే లోపల మళ్ళీ చుట్టూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి కెమెరా లోపలికి అయితే తీసుకెళ్ళకూడదు. ఈ బయట వరకు అయితే మన ఇష్టం తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. బయట అంతా చూడటానికి కూడా చాలా ఉందండి. లోపలికి తీసుకెళ్ళలేకపోతున్నాం కానీ బయట కూడా అసలు చాలా ఉన్నాయి. అన్నీ కూడా విగ్రహాలు చూడొచ్చు. ఆంజనేయ స్వామిని చాలామంది చూస్తున్నారు. స్వామికి మాల మార్చడం. ఇది కోనేరు అండి. ఇక్కడ ఇక్కడ అంతా చాలా బాగుంది, ప్రశాంతంగా చక్కగా వాటర్ ఉండడం వలన చల్లగా కూడా ఉంది. అనంత పద్మనాభ స్వామి చక్కగా ఇలా పడుకుని ఉన్నట్టుగా మనకి ఇక్కడ దగ్గరలో ఎక్కడ నేను ఎప్పుడు చూడలేదు, ఇక్కడైతే చూసామండి కోనేరులో. చాలా బాగుంది అదైతే. చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ నరసింహస్వామి మూర్తులు చక్కగా గోపురాలు కూడా అండి. అసలు ఆయన విష్ణుమూర్తి ఎన్ని అయితే అవతారాలు ఎత్తాడో ఆయన ఈ అందరినీ కూడా మన మన కోసమే ఆయన అన్ని అవతారాలు ఎత్తాడు. అయితే అన్ని అవతార మూర్తుల్ని కూడా చక్కగా చెక్కారండి శిల్పాలు. నాకు చాలా బాగా అనిపించింది. లోపల అది వీడియో లేదు కాబట్టి, ఫోన్ లేదు కాబట్టి తీయలేకపోయాను, కానీ నేను అవన్నీ కూడా నాకు తీయాలనిపించింది దగ్గరగాను. చాలా బాగుంది. ఇది గంట అండి. ఎవరైనా మూడు సార్లు కొట్టి నా కోరిక కోరితే మూడు సార్లు సౌండ్ వస్తే కోరిక తీరుతుందని ఒకటి అనుకుంటున్నారు ఇక్కడైతే. అలా కొట్టేవాళ్ళు కొడుతున్నారు. కొంచెం బరువుగా ఉంది. నేను కూడా కొట్టా, కోరికైతే ఏమి కోరుకోలేదు. కానీ మనకు తెలియని, మనకి మనసులో ఏముందో భగవంతుడికి తెలియదా? అది తీర్చాలంటే న్యాయపరంగా ఉంటే తప్పకుండా కోరికలు అయితే తీరతాయి. మనం దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళాలి తప్ప కోరికలు కోరుకుని కోరిక కోసమే దేవుడి గుడికి వెళ్ళడం అనేది అదే నాకు నచ్చదు. అందుకని నేనైతే ఏమీ అనుకోలేదు. గంట అయితే సరదాగా కొట్టాను, మూడు సార్లు అయితే మోగింది. మళ్ళీ ఇంకా లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు దర్శనం చేసుకుని వెళ్ళేటప్పుడు ఒక్కసారి ఇక్కడికి మళ్ళీ వద్దామని క్లియర్గా చూపిద్దామని చెప్పి దగ్గరగా వచ్చాను. ఫస్ట్ టైం అయితే పైనుంచి తీసాను. నెక్స్ట్ ఇప్పుడు కిందకి దిగి ఇక్కడికి వచ్చాను అనమాట కోనేరు దగ్గరికి. కానీ ఖాళీ టైం ఉంటే మాత్రం తప్పకుండా ఒకరోజు విజిట్ చేయండి. ఉప్పల్ నుంచి బస్సు కూడా కనిపించిందండి మాకైతే. swarnagiri ఉప్పల్ అని ఉంది, బస్సులు కూడా తిరుగుతున్నాయి. అది సాటర్డేనే ఉంటుందో రోజు వస్తుందో అయితే నాకు తెలియదు. ఇక్కడికి దగ్గరలో అయితే ఇంకా ఎక్కువ వెహికల్సే వేసుకుని వస్తున్నారు, ఆటోలు కట్టించుకుని అలా వస్తున్నారు. చూడండి స్వామి ఎంత బాగున్నారో. అలాగా చాలామంది దిగుతున్నారు కూడా, కిందకి దిగొద్దని చెప్తున్నారు. అయినా కొంతమంది దిగే వాళ్ళు దిగుతున్నారు. మేమైతే పైనుంచి చూసి ఆయనకి నమస్కారం చేసుకున్నాను నేనైతే. చూడండి అసలు ఎంత బాగుందో కదా ఆ మూర్తులు. దగ్గరగా చూస్తే మీకు శిల్పాలు అనేది చాలా బాగా తెలుస్తాయండి. స్వామిని తీయనివ్వలేదు అనుకుంటున్నాం కానీ ఎవరి కాళ్ళు చక్కగా వెళ్ళి ఆ స్వామిని దర్శించుకుంటేనే ఆ ఫీలింగే వేరండి అసలు. చాలా బాగుంటుంది, మనసు ప్రశాంతంగాను. మనం వీడియోల్లో ఎలా చూసిన దానికన్నా స్వామిని దగ్గరగా వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. అంతా గోల్డ్ తోటేనండి అమ్మవారి ఇద్దరినీ కూడా, పద్మావతి అమ్మవారిని. అలా కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను. వీడియో ఎలా ఉంది అనేది చూసి ఒక చిన్న కామెంట్ పెట్టండి, ఒక లైక్.